ఇక వరద నీళ్లే లేనప్పుడు కమిటీ ఎందుకు? ఇక బనకచర్లపై మీటింగ్ కు రేవంత్ వెళ్ళడమేంటి? తర్వాత ఇక కేటీఆర్ ఇక మనం నీటి వాటాను చంద్రబాబుకు సమర్పించిండు అన్నట్టు వ్యాఖ్యానించారు. తర్వాత తెలంగాణ ప్రయోజనాలు ఢిల్లీలో తాకట్టు పెట్టిండు అన్నట్టు వ్యాఖ్యలు చేశారు. తర్వాత ఇక బనకచర్లపై కాంగ్రెస్ స్టాండ్ మార్చుకోకపోతే ఉద్యమిస్తామన్నట్టు హెచ్చరించారు తెలంగాణ తెలంగాణ రాష్ట్ర సమితి అధ్యక్ష వర్కింగ్ ప్రెసిడెంట్. తర్వాత ఇక బీసీ రిజర్వేషన్లపై ఆర్డినెన్స్ ఇచ్చి చేతులు దులుపుకుంటారా అన్నట్టు వ్యాఖ్యానించారు. తర్వాత ఇక తొమ్మిదో షెడ్యూల్లో చేర్చి చట్టబద్ధత కల్పించాలని డిమాండ్ చేశారు కేటీ రామారావు. ఇక గోదావరి వరద జలాలే లేనప్పుడు రెండు రాష్ట్రాలకు అధికారులకు నిపుణులతో కమిటీ ఎందుకు చేసి వేస్తున్నారని C M Revanth Reddy, B R S working president K T R ప్రశ్నించారు. తర్వాత ఇక గోదావరి కృష్ణా నదుల సింహభా సింహభాగం తెలంగాణలో ప్రవహిస్తున్నాయి. ఇక తెలంగాణ వాటా నీళ్లకు వాడుకోకుంటే కిందికి పట్టుకు పోతానంటే ఎలా? కృష్ణా గోదావరి నదిలో నికర మిగులు జిల్లాలో జిల్లా జలాల్లో తెలంగాణ వాటాను కేంద్రం తేల్చాలి అని డిమాండ్ చేశారు కేటీ రామారావు. తర్వాత ఇక స్థానిక ఎన్నికల్లో సంసద్ధతపై గురువారం సిరిసిల్ల కార్యకర్తలు కేటీఆర్ సమావేశమయ్యారు. ఇక అనంతరం అనంతరం మీడియాతో మాట్లాడారు. చంద్రబాబు, సీఎం రేవంత్ రెడ్డి కోర్టుగా మారారని, ఢిల్లీ వేదికగా తెలంగాణ ప్రయోజనాలు తాకట్టు పెట్టారని ఆరోపించారు. ఆ ఇక తెలంగాణ హక్కులుగా రావాల్సిన నీటి వాటాను చంద్రబాబుకు సమర్పించుకుంటున్నట్టు విమర్శించారు. సమర్ సమర్పించుకుంటున్నారని విమర్శించారు K T Rama Rao, B R S party party work working president K T R. తర్వాత ఇక మీ తప్పులు సరిదిద్దడానికే ఢిల్లీకి వచ్చా, ఇక కేంద్రం దగ్గర కాకపోతే మీ ఫామ్ హౌస్ కి చర్చిస్తామా? ఇక బీఆర్ఎస్ నేతలకు సీఎం రేవంత్ రెడ్డి కౌంటర్ ఇచ్చారు. తర్వాత ఇక ఏపీకి కృష్ణా నీళ్లకు అప్పనంగా అప్పచెప్పింది కేసీఆర్. తర్వాత బీఆర్ఎస్ పాలనలో ఆ వెయ్యి రెండు వందల టీఎంసీలు ఏపీకి ఎత్తుకెళ్ళింది. తర్వాత ఇక రాయలసీమ రత్నాల సీమ చేస్తామని చెప్పింది ఎవరు? తర్వాత ఇప్పుడు మేము టెలి టెలిమెట్రీలు పెట్టిస్తే తప్పే తప్పెట్లా అవుతుంది? తర్వాత ఇక బనకచర్లపై చర్చ జరగలేదని కేంద్రమే చెప్పిందన్న వ్యాఖ్యానించారు. తర్వాత ఇక సెప్టెంబర్ ముప్పై లోపు స్థాని స్థానిక ఎన్నికలకు నిర్వహిస్తామని వ్యాఖ్యానించారు సీఎం రేవంత్ రెడ్డి. తర్వాత బీసీల రిజర్వేషన్లు ఇరవై మూడు శాతానికి తగ్గించిందని తగ్గించింది కేసీఆర్ అన్నట్టు వ్యాఖ్యలు చేశారు. తర్వాత ఇక ఫార్ములా సహా పలు కేసులను చూస్తున్న ఇది ఇక కేటీఆర్ ను ఎందుకు అరెస్ట్ చేస్తాలే? తర్వాత ఇక దీనికి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఏం సమాధానం చెప్తారు? కేటీఆర్ కవితకు నడుమ అధికారం ఆస్తులు పంచాధిక గంజాయి బ్యాచ్ సవాళ్లకు స్పందించాల్సిన అవసరం లేదని వ్యాఖ్యానించారు ఆ సీఎం రేవంత్ రెడ్డి. తర్వాత కృష్ణా గోదావరి జలాల విషయంలో పదేళ్ల పాలనలో బీఆర్ఎస్ చేసిన తప్పులు సరి సరిదిద్దడానికి ఢిల్లీకి వచ్చానని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. ఇక తాను ఇరిగేషన్ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి వచ్చి ఇటు కేంద్రంతో అటు ఏపీతో చర్చిస్తున్నట్టు సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. ఇక ఢిల్లీలో కాకపోతే మీ ఫామ్ హౌస్ కి వెళ్లి విషయాలు చర్చించ చర్చించలేం కదా అని ప్రశ్నించారు. తర్వాత ఇక రెండు వేల పదహారులో జరిగిన అపెక్స్ కౌన్సిల్ మీటింగ్ లో సీఎం హోదాలో కేసీఆర్ చంద్రబాబుతో భేటీ అయిండు. ఈనాడు గోదావరి నుంచి సముద్రంలోకి మూడు వేల టీఎంసీలు పోతున్నాయని వాటిని సీమకు మళ్లించుకోవాలని బాబు చెప్పిండు. ఇక మీటింగ్ తర్వాత బయటకు వచ్చి విజయం సాధించినట్లు చెప్పుకున్న చెప్పుకుంటూ ఆయన చర్చలు జరిపి తెలంగాణ ద్రోహం చేస్తే అది విజయం. గత పదేళ్ల పాటు జరిగిన అన్యాయాలను సరిదిద్దు సరిదిద్ది సరిదిద్దేందుకు మేము ప్రయత్నిస్తున్నాము, ఆ ద్రోహమా అని నిలదీశారు సీఎం రేవంత్ రెడ్డి. తర్వాత ఇక గురువారం ఢిల్లీలోని తన అధికారిక నివాసంలో మంత్రి ఉత్తమ్ ఆ ఎంపీలతో కలిసి సీఎం రేవంత్ రెడ్డి మీడియాతో చిట్ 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 చాట్ అనేది చేయడం జరిగింది. తర్వాత ఇక లోకేష్ తో కేటీఆర్ భేటీ వెనుక మతలబేంటి? ఇక నేను ఏపీ సీఎంతో అధికారికంగా చర్చలో పాల్గొంటే తప్పుపడుతున్న కేటీఆర్ అసలు ఆ రాష్ట్ర మంత్రి లోకేష్ ఆయన చీకటి భేటీ ఎందుకు చేసినట్లు ఇక సీఎం రేవంత్ రెడ్డి ప్రశ్నించారు. ఇక హైదరాబాద్ మూడు సార్లు లోకేష్ కేటీఆర్ భేటీ విషయం వాస్తవం కాదా అని నిలదీశారు. అసలు కే లోకేష్ కేటీఆర్ ఎందుకు భేటీ అయ్యారు? తర్వాత ఈ విషయంలో ఫోన్ ట్యాపింగ్ చేయాల్సిన అవసరం మాకు లేదు, ఒక మంత్రితో భేటీ అవుతున్న విషయం కండ్ల ముందు వ్యక్తులే చెప్తుంటారు అని పేర్కొన్నారు సీఎం రేవంత్ రెడ్డి.